మూవీ మొఘల్ డి రామానాయుడు నిర్మించిన జనరంజక ప్రేమ కథా చిత్రాల్లో తాజ్మహల్ ఒకటి ప్రముఖ దర్శకుడు ముప్పల్నేని రూపొందించిన ఈ సినిమాలో శ్రీకాంత్ మోనికాబే సంఘవి హీరో హీరోయిన్లుగా నటించారు ఎంఎం శ్రీలేఖ సంగీతం అందించారు పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ఇరవై ఐదును విడుదలై ఘన విజయం సాధించిన తాజ్మహల్ ఎక్కడెక్కడ డెబ్బై ఐదు రోజులు మరియు వంద రోజులు ఆడిందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా డెబ్బై ఐదు రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ లీలమహల్ విజయనగరం న్యూపూర్ణ థియేటర్ రాజమండ్రి సాయి కృష్ణ కాకినాడ చాణక్య అమలాపురం శేఖర్ ఏలూరు పాండురంగ భీమవరం విజయలక్ష్మి తణుకు మినీ నరేంద్ర విజయవాడ శకుంతల గుంటూరు సరస్వతి తెనాలి అలంకార్ ఒంగోలు నవభారత్ నెల్లూరు గోపిక తిరుపతి దేవేంద్ర అనంతపూర్ శ్రీకంఠం కర్నూలు రవికిరణ్ హైదరాబాద్ శ్రీనివాస థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ కాకతీయ థర్టీ ఫైవ్ ఎంఎం నిజామాబాద్ అశోక్ ఖమ్మం సుందర్ టాకీస్ ఇప్పుడు శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ సత్యనారాయణ షిఫ్ట్ రాజమండ్రి సాయి కృష్ణ కాకినాడ చాణక్య అమలాపురం శేఖర్ ఏలూరు పాండురంగ భీమవరం విజయలక్ష్మి తణుకు మినీ నరేంద్ర విజయవాడ శకుంతల గుంటూరు సరస్వతి ఒంగోలు జైరామ్ షిఫ్ట్ నెల్లూరు ఇందిరా షిఫ్ట్ తిరుపతి అనంతపురం సంగమేష్ షిఫ్ట్ కర్నూలు రవికిరణ్ హైదరాబాద్ శ్రీనివాస థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ కాకతీయ థర్టీ ఫైవ్ ఎంఎం ఖమ్మం సుందర్ టాకీస్ మరియు నిజామాబాద్ అశోక్ డియర్ వ్యూవర్స్ అప్పట్లో తాజ్మహల్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి